గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారు. karimnagar జిల్లా జమ్మికుంట మండలం కొత్తపల్లిలో టాస్క్ ఫోర్స్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో సంయుక్తంగా తనిఖీలు చేపట్టారు. ఇదే క్రమంలో అనుమానాస్పదంగా కనిపించిన ఓ మహిళను తనిఖీ చేయగా గంజాయి లభ్యమైనట్టు పోలీసులు తెలిపారు. మరో మహిళ వద్ద నుంచి 6 కిలోల పైన గంజాయి లభ్యమైనట్టుగా వెల్లడించారు. ఇద్దరు మహిళల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ 1,60,000 ఉంటుందని ఎక్సైజ్ సిఐ కె నాగేశ్వరరావు చెప్పారు. ఈ తనిఖీల్లో ఎస్ఐ శ్రీనివాస్ తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం ఈ కొత్తపల్లి, జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు 243 గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ జరిగే నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లి ఉన్న వ్యక్తి దగ్గర 6 కిలోల 123 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళని రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.
ఎంత విలువైనటువంటి?
దాదాపు 2 లక్షల రూపాయలు విలువ ఉంది. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది 25,000 రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది 6 కిలోలు, 6.5 కిలోల దగ్గరగా ఉంది. వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం మాకున్న ఎక్సైజ్ హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం, ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లాంటి వెయిట్ చేస్తూ ఉంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర చిన్న ప్యాకెట్ 243 గ్రాములు ఉప్పల ప్రాంతంలో, అదే మన కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే సమయం ఉన్నదో ఆమె ఇంట్లో దొరికింది.
సార్, ఇది ఈరోజు జరిగిందా నిన్న జరిగిందా? ఎక్కడ సార్? ఏ ఏరియా? ఓకే. ఓకే.